సూపర్ స్టార్ రజనీకాంత్ గారు నటించిన బాబా అనే సినిమా చూసిన వాళ్ళకి అందులో చూపించే బాబాజీ గురించి తెలిసే ఉంటుంది. ఒక సాధారణ వ్యక్తిగా పుట్టి అసాధారణ శక్తుల్ని సాధించి పరిపూర్ణ మానవుడిగా మారినటువంటి ఈ సిద్ధయోగి ప్రపంచం మొత్తానికి ఒక మిస్టరీలా మారారు. హిమాలయాల్లో కొన్ని వందల సంవత్సరాలుగా జీవిస్తూ ఇప్పటికీ యువకుల్లాగే కనిపిస్తున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు, ఎక్కడ పుట్టారు, అసలు నిజంగా మనిషేనా లేదంటే దేవుడి అంశ అని ఇప్పటికీ చాలా మందికి సందేహాలున్నాయి. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్టింగ్గా ఇన్స్పిరేషనల్గా ఉండేటువంటి మహావతార్ బాబాజీ స్టోరీ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా who is Mahavatar Babaji? Babaji అసలు పేరు కానీ, ఆయన పుట్టిన తేదీ కానీ, ఊరు కానీ, అసలు ఆయన ఎవరు అనేది ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. కానీ ఆయన్ని కలిసినటువంటి వారంతా పిలుచుకునే పేరు మాత్రం బాబాజీయే. ఒకానొక సమయంలో తనని కలిసినటువంటి లాహిరి మహాశయులు అనేవారికి మాత్రం బాబాజీ తన గురించి కొన్ని వివరాల్ని తెలిపినట్లు ఆధారాలున్నాయి. ఈ వివరాలన్నీ పరమహంస యోగానంద రచించినటువంటి ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అనే బుక్ ద్వారా ప్రజల దృష్టికొచ్చాయి. ఈ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అనే పుస్తకం ప్రపంచంలోనే స్పిరిచువాలిటీకి సంబంధించి రాసిన గొప్ప గ్రంథాల్లో ఒకటిగా నిలిచింది. స్టీవ్ జాబ్స్ దగ్గర నుండి విరాట్ కోహ్లీ, రజనీకాంత్ వరకు ఎంతోమంది జీవితాల్ని ఈ పుస్తకం ప్రభావితం చేసింది. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ బుక్ చదవడానికి ట్రై చేయండి. ఒకవేళ టైం లేదు, కష్టం అనుకుంటే మన కూకు ఎఫ్ఎం యాప్లో తెలుగు లాంగ్వేజ్లో ఆడియో బుక్ అవైలబుల్గా ఉంది, తప్పకుండా వినండి. కూకు ఎఫ్ఎంలో ఇలాంటి ఆడియో బుక్స్ ఇంకా చాలా ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఐజీఎస్ ఫైవ్ జీరో అనే కోడ్ని వాడితే మంత్లీ సబ్స్క్రిప్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. సో ఈ ఆఫర్ని మాత్రం మిస్ అవ్వకండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇక బాబాజీ కథలోకి వస్తే ముందుగా బర్త్ ఆఫ్ మహావతార్ బాబాజీ అనే దాని మీద రెండు వాదనలు ఉన్నాయి. కొంతమంది ఏమో క్రీస్తు పూర్వం రెండు వందల మూడో సంవత్సరం అంటే, మరికొంతమంది ఐదు వందల సంవత్సరంలో పుట్టారు అంటారు. తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లా కావేరీ నది తీరాన గల పరంగిపత్తే అనే కుగ్రామంలో బాబాజీ జన్మించారు. బాబాజీ అసలు పేరు నాగరాజు. ఈయన నంబూద్రి బ్రాహ్మణ వంశానికి చెందిన శివభక్తులైన వేదాంతయ్యర్ మరియు జ్ఞానాంబ దంపతులకు పుట్టారు. తండ్రి వేదాంత అయ్యర్ ఆ గ్రామంలో ఉండే సుబ్రహ్మణ్య ఆలయంలో పూజారిగా ఉండేవారు. ఈ పరంగిపత్తై గ్రామం చిదంబర క్షేత్రానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. తర్వాత మహావతార్ బాబాజీ బాల్యం. బాబాజీ బాల్యం నుండే దగ్గరలో ఉన్నటువంటి మణి గురుకులానికి వెళ్ళేవారు. అక్కడి అర్చకులు సుబ్రహ్మణ్య కీర్తనలు పాడడం విని విని బాబాజీ కూడా ఆయనపై మనసులో విపరీతమైన భక్తిభావం పెంపొందింది. అందుకే తండ్రితో పాటు చిదంబరంలో జరిగే పుణ్య కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొనేవారు. తర్వాత surprising facts about Mahavatar Babaji's life. Babaji జీవితంలో జరిగిన ఈ రెండు ముఖ్యమైన సంఘటనలు ఆయన మహావతార్ బాబాజీగా మారడానికి కారణమయ్యాయి. అవేంటంటే, ముందుగా పనిష్మెంట్ ఆఫ్ బాబాజీ. బాబాజీకి నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన తల్లి జ్ఞానాంబ ఒక పనిష్మెంట్ ఇచ్చింది. అదేంటంటే, జరగబోయే ఒక ఉత్సవం కోసం ఆమె ఒక పనస పండును తెస్తుంది. దాన్ని ఇంట్లో దాచిపెట్టి పని మీద బయటకెళ్తుంది. కానీ అది తెలియని బాబాజీ ఆకలికి తట్టుకోలేక ఆ పండును తినేస్తారు. బయట నుండి వచ్చిన తన తల్లి విషయాన్ని తెలుసుకుని కోపంతో బాబాజీ నోటిని ఒక గుడ్డతో కట్టేసి చీకటి గదిలో బంధిస్తుంది. ఇలా చేయడం వల్ల ఆయనకి ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. అప్పుడే శివానుగ్రహంతో బాబాజీకి చాలాసేపు ఊపిరి నిలిపి ఉంచగలిగేటువంటి కుంభక సిద్ధి లభిస్తుంది. కొంతసేపటి తర్వాత తన బిడ్డ ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది అని భావించిన తన తల్లి ఆయన నోటికి కట్టిన గుడ్డను తొలగిస్తుంది. ఆ క్షణంలో బాబాజీకి తన తల్లి మీద ఎలాంటి కోపం రాలేదు. కానీ ఈ ప్రపంచంలో ప్రేమకు మూలం తల్లి అని తెలుసుకుంటాడు. అప్పటి నుండి బంధాలకు అతీతమైన ప్రేమను గుర్తించి చిన్మయత్వం వైపు అడుగేస్తాడు. తర్వాతది బాబాజీస్ కిడ్నాపింగ్. బాబాజీకి ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ గ్రామంలో ఉండే శివాలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ ఉత్సవాల్ని చూడ్డానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఎంతోమంది జనం అక్కడికి వస్తారు. వారితో పాటు చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసే ముఠా ఒకటి అక్కడికి వస్తుంది. వాళ్ళు బాబాజీ నోట్లో గుడ్డల్ని కుక్కి కిడ్నాప్ చేసి కలకత్తా తీసుకెళ్తారు. బాబాజీని అక్కడ ఒక ధనిక బ్రాహ్మణుడికి అమ్మేస్తారు. అయితే ఈ ధనిక బ్రాహ్మణుడు చాలా మంచోడు. నిత్యం దైవనామస్మరణ, భజనలు, కీర్తనలు చేస్తూ ఉండేవాడు. క్రమంగా ఇవన్నీ బాబాజీ నేర్చుకుంటూ ఉండేవారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. తరువాత ఆ యజమాని బాబాజీని నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళి సంతోషంగా బతుకు అని పంపించేస్తాడు. తర్వాత మహావతార్ బాబాజీ సత్యం కోసం చేసిన అన్వేషణ. కలకత్తా నుండి బయటకు వచ్చిన తర్వాత బాబాజీ ఒక సన్యాసి బృందంతో కలిసి ఉత్తర దక్షిణ భారతదేశ యాత్రలు చేస్తారు. కొంతకాలం పాటు రామాయణ మహాభారత ఇతిహాసాలని ఎంతో క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు. వేదాలు, ఉపనిషత్తులు నేర్చుకుని అందులో పరిపూర్ణత కలిగినటువంటి కొంతమంది జ్ఞానులతో గడుపుతారు. ఆ తరువాత బాబాజీ తన మనసులో ఇలా అనుకుంటారు, మాటలు మార్గాన్ని మాత్రమే నిర్దేశిస్తాయి, వాస్తవం ఏంటో తెలుసుకోవాలి అంటే వాటికి అతీతమైనటువంటి మార్గంలో మనమే వెళ్ళాలి అని. అందుకే సత్యాన్వేషణ కోసం ఆ దిశగా తన ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఈ క్రమంలో కొంతమంది యోగుల్ని కూడా కలుసుకుంటారు. తరువాత భోగనాథుడి దర్శనం. బాబాజీ పదకొండు సంవత్సరాల వయసులో కాశీ నుండి కొంతమంది సాధువులతో కలిసి కాలినడకన భారతదేశం యొక్క దక్షిణ తీరంలో శ్రీలంక ద్వీపానికి దగ్గరగా ఉన్న ధనుష్కోడి అనే గ్రామానికి వెళ్తారు. అక్కడి నుండి శ్రీలంకకి పడవలో వెళ్ళి ద్వీపానికి ఉత్తరానున్నటువంటి పవిత్ర నగరమైన కర్తార్గామాకు కాలినడకన బయలుదేరతారు. ఆ రోజుల్లో అయితే ఇది చాలా కష్టమైన ప్రయాణం. అలాగే ఈ పవిత్ర క్షేత్రానికి యోగులు మాత్రమే తమ మార్గాన్ని కనుక్కోగలరు. కానీ బాబాజీకి ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. పూర్వజన్మలో తాను అవతరించిన ప్రదేశం అది కాబట్టి అక్కడికెళ్ళాలి అని ఆయన భావించారు. కతర్గామ మహాసిద్ధులందరూ దర్శించినటువంటి ఒక దివ్యక్షేత్రం. దీన్ని దక్షిణ కైలాసం అని పిలుస్తారు. కైలాసం హిమాలయాల్లో శివుని నివాసం. విచిత్రం ఏంటంటే ఈ రెండు ప్రదేశాల్లోనూ ఎనభై పాయింట్ ఒకటి సున్నా డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది.
అలాంటి వాతావరణంలో ప్రయాణం చేస్తూ కుండలిని యోగాను అభ్యసించాలి అనుకునే వాళ్ళందరూ ఈ కతర్గామ ద్వారా ప్రయాణించాల్సి ఉంటుంది. కతిర్గమలో భోగనాథుడు అనే సిద్ధుడు ఉండేవాడు. ఈ సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని స్థాపించింది కూడా ఈయనే. భోగనాథుని దర్శనంతో బాబాజీకి సుబ్రహ్మణ్యుణ్ణి దర్శనం కూడా కలిగింది. ఆ తరువాత బాబాజీ భోగనాథుడికి శిష్యుడిగా మారిపోతాడు. ఆయన బాబాజీకి సుబ్రహ్మణ్య మంత్రం, కొన్ని ప్రత్యేకమైన ధ్యాన సాధనల్ని ఉపదేశిస్తాడు. వాటి ప్రభావంతో బాబాజీ ఒక వటవృక్షం కింద కూర్చుని ఆరు నెలల పాటు తీవ్రమైన ధ్యానాన్ని చేస్తారు. ఇలా బాబాజీ సాధనలు పరిపక్వత అయ్యే కొద్దీ తాను చదివినటువంటి అనేక గ్రంథాల్లో ఉన్న సత్యాలు వాస్తవ సత్యాల్లా కనిపించడం, అనుభూతి చెందడం జరుగుతుంది. కొద్ది కాలానికి బాబాజీ తన భౌతిక శరీర పరిధి నుండి ఈ విశ్వమే తన పరిధి లేని ఒక శరీరమని గ్రహిస్తాడు. సాధన పరిపక్వతకు చేరుకోగానే బాబాజీకి సుబ్రహ్మణ్య దర్శనం కలుగుతుంది. అప్పుడు సుబ్రహ్మణ్యుడు బాబాజీకి మృత్యుంజయత్వం వరంగా ప్రసాదిస్తాడు. అప్పటి నుండి బాబాజీకి నిత్య యవ్వనంతో ఉండే సిద్ధి లభిస్తుంది. తరువాత గురువుగారి దగ్గరికి వెళ్ళాలనిపించి భోగనాథుణ్ణి స్మరిస్తాడు. అప్పుడు భోగనాథుడు ప్రత్యక్షమవుతాడు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు స్వామి అని బాబాజీ తన గురువును అడుగుతాడు. వెంటనే ఆయన, నీకు సుబ్రహ్మణ్య అనుగ్రహం కలిగింది, కానీ నీకిది సరిపోదు, నువ్వు ఇంకా సిద్ధస్థితిని సాధించాలి, జన్మాంతర సంస్కారం కలిగినటువంటి వ్యక్తివి నీవు, ఎందుకంటే నీ గత జన్మ చరిత్రలన్నీ నాకు తెలుసు, కొన్ని కారణాల వల్ల నీకు మానవ జన్మ వచ్చింది, అందుకే నీవు కుర్తాలం వెళ్ళు, అక్కడ అగస్త్య మహర్షి గురించి ధ్యానం చేయి, ఆయన దర్శనం అయ్యే వరకు తపస్సు చేయి, ఆయన నీకు సిద్ధత్వం ఇచ్చేటట్లు నేను చూస్తాను అని చెప్తారు. తరువాత అగస్త్య మహాముని దర్శనం. గురువు చెప్పిన దాన్ని బట్టి బాబాజీ కుర్తాలం చేరుకుంటాడు. అక్కడ ఆయన ఆహారం ఏం తీసుకోకుండా కేవలం నీళ్లు మాత్రమే తాగుతూ నలభై ఎనిమిది రోజులు కఠోర దీక్ష చేస్తాడు. నలభై ఎనిమిదో రోజున బాబాజీ శరీరం పూర్తిగా పట్టుకోల్పోతుంది. ఇంతలో దివ్య కాంతితో ఉన్నటువంటి అగస్త్య మహర్షి దర్శనం కలుగుతుంది. అప్పుడు అగస్త్య మహర్షి బాబాజీని అనుగ్రహించి క్రియాయోగ రచనల్లో ఉన్నటువంటి వశీయోగం అనే అద్భుతమైన ప్రాణాయామ ప్రక్రియను ఉపదేశిస్తాడు. ఆ ప్రక్రియ ద్వారా బాబాజీ యోగ సిద్ధత్వాన్ని పొందుతాడు. ఆ క్షణం నుండి బాబాజీలోని అంతర్గత శక్తి అవగాహన అవుతూ వచ్చింది. అప్పుడు అగస్త్య మహాముని, నాయనా, ఈ రోజు నుండి నీవు సిద్ధుడివి అవుతావు, నువ్వు హిమాలయ శ్రేణుల్లో ఉన్నటువంటి బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ మహోన్నత సిద్ధిని పొందగలుగుతావు అని తెలియజేస్తాడు. ఆ తరువాత ఫౌండర్ ఆఫ్ క్రియాయోగ. బద్రీనాథ్ క్షేత్రం హిమాలయ పర్వత శ్రేణుల్లో టిబెట్కి దక్షిణ దిశలో కొన్ని మైళ్ళ దూరంలో పన్నెండు వందల నలభై మూడు అడుగుల ఎత్తులో ఉంది. బాబాజీ ఈ క్షేత్రాన్ని సందర్శించి అక్కడ పద్దెనిమిది నెలల పాటు క్రియాయోగ సాధన చేశారు. ఈ సాధన ద్వారా బాబాజీ సౌరభ సమాధి అనే ఒక గొప్ప స్థితిని పొందుతారు. భగవంతుని అనుగ్రహం లభిస్తుంది.
బాబాజీ భౌతిక శరీరమంతా బంగారు రంగు కాంతితో నిండిపోయి దేదీప్యమానంగా వెలుగుతుంది. ఈ విధంగా క్రియాయోగ స్థాపనకు కారణమవుతారు. అప్పటి నుండి ఇప్పటి వరకు మహావతార్ బాబాజీ తన భౌతిక శరీరంతోనే ఉన్నారు. ఇక తరువాత మహావతార్ బాబాజీ యొక్క శిష్యులు. లాహిరి మహాశయుడు మహావతార్ బాబాజీ యొక్క ఏకైక శిష్యుడు. ఈయనే కాకుండా ఇంకా మరికొంతమందికి కూడా బాబాజీ తన ధ్యాన పద్ధతుల్ని ఉపదేశించారు. కానీ వారంతా శిష్యులు కారు, కేవలం అనుచరులు మాత్రమే అని చాలామంది వాదిస్తారు. క్రియాయోగ శాస్త్రాన్ని పునరుద్ధరించడానికి లాహిరి మహాశయుడు పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో బాబాజీ చేత ఎంపిక చేయబడ్డాడు. ఇక మరో గొప్ప శిష్యుడు రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి అయినటువంటి దేవేంద్రనాథ్ ఠాగూర్. ఈయన హిమాలయాల్లో బాబాజీతో కొంతకాలం గడిపినట్లు ప్రకటించాడు. అతను తన యుక్త వయస్సులో ఉన్నప్పుడు తన కుమారుడు రవీంద్రనాథ్ ఠాగూర్ని కూడా బాబాజీతో మూడు సంవత్సరాలు నివసించడానికి పంపించాడు. తర్వాత ఏడు వందల శతాబ్దంలో మహావతార్ బాబాజీ ఆది శంకరాచార్యులకు క్రియాయోగ సాధనలో దీక్షిచ్చి కొన్ని ధ్యాన పద్ధతుల్ని ఉపదేశించారు. తరువాత పద్దెనిమిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో శ్యామాచరణ్ లాహిరికి ఈ క్రియాయోగ దీక్షను అందించారు బాబాజీ. ఈ శ్యామాచరణ్ లాహిరి వల్లే మహావతార్ బాబాజీ జీవిత చరిత్ర ఉనికిలోకొచ్చింది. ఇక శ్యామాచరణ్ లాహిరి చాలామంది శిష్యులకు దీక్షనిచ్చారు. వారి ప్రియ శిష్యుడు శ్రీ యుక్తేశ్వర్ గిరి బాబా. యుక్తేశ్వర్ గిరి బాబా ప్రియ శిష్యుడే పరమహంస యోగానంద. ఈయన రచించినటువంటి ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకంతో బాబాజీ ప్రజల దృష్టికొచ్చారు. ఇక పంతొమ్మిది వందల నలభయో సంవత్సరంలో మహావతార్ బాబాజీ విటి నీలకంఠన్ గారికి దర్శనమిచ్చి క్రియాయోగ కుండలిని దీక్షని బోధించారు. తర్వాత పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో ఎస్ఏఏ రామయ్య గారికి కూడా క్రియాయోగ కుండలిని దీక్షని బోధించారు. ఇక ఇటీవలి కాలంలో పాపులర్ యాక్టర్ అయినటువంటి రజనీకాంత్ కూడా యోగానంద రచించిన ఒక యోగి ఆత్మకథ బుక్ చదివిన తర్వాత నుండి బాబాజీ ఫాలోవర్గా మారినట్లు తెలిపారు. ఇక అప్పటి నుండి క్రియాయోగ అభ్యాసాన్ని అనుసరించడం కూడా స్టార్ట్ చేశారు. వీళ్ళే కాదు, ఇప్పటికీ మహావతార్ బాబాజీకి చాలామంది శిష్యులున్నారు. చాలామందికి ఆయన దర్శనం కూడా ఇచ్చారు. తర్వాత మహావతార్ బాబాజీ సోదరి మాతాజీ. బాబాజీకి ఒక సోదరి కూడా ఉండేదట. ఈవణ్ణి అందరూ మాతాజీ అని పిలుస్తూ ఉండేవారు. ఈమె కూడా బాబాజీతో సమానంగా సాధన చేసి యోగిగా మారింది. తరువాత మహావతార్ బాబాజీ శ్రీకృష్ణుడి అవతారం. బాబాజీని శ్రీకృష్ణుడి అవతారంగా పేర్కొంటూ అనేక సిద్ధాంతాలు బయటకొచ్చాయి. మహావతార్ బాబాజీ శ్రీకృష్ణుడే అని లాహిరి మహాశయుడు తన డైరీలో రాసుకున్నాడు. యోగానంద పరమహంస ఈయన్ను కృష్ణుడిగా తలచి ప్రార్థిస్తూ ఉండేవారు. యోగానంద మాత్రమే కాదు, ఆయన ఇద్దరు శిష్యులు కూడా బాబాజీని తన పూర్వజీవితంలో కృష్ణుడిగా విశ్వసించారు అని రాసుకున్నారు. తరువాత మహావతార్ బాబాజీ భౌతిక స్వరూపం.
మహావతార్ బాబాజీ ఇప్పటికీ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల యువకుడిగా కనిపిస్తూ ఉంటారని, ప్రకాశవంతమైన కాంతితో ఉంటారని చాలామంది నమ్ముతారు. పొడవాటి జుట్టు మరియు పదునైన ముఖ లక్షణాలతో కనిపిస్తారు. ఆయన పద్మాసనంలో కూర్చున్నప్పుడు దాదాపు ఐదు అడుగుల పొడవు ఉంటారని కూడా చెప్తారు. సాధారణంగా ఆయన ఎక్కువ సమయాన్ని సమాధిలోనే గడుపుతారు. మిగిలిన సమయంలో తన అనుచరులకు మరియు ఇతర సాధువులకు మార్గనిర్దేశాన్ని చేస్తారు. తర్వాత మనం తెలుసుకోవాల్సింది మహావతార్ బాబాజీస్ కేవ్. మహావతార్ బాబాజీ గుహ ఇప్పటికీ ఉత్తరాఖండ్లోని అల్మోరా జిల్లాలో కుకీచినా నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దోనగిరి అనే ప్లేస్లో ఉంది. ఈ గుహ సాధువులు మరియు గొప్ప వ్యక్తుల ధ్యాన స్థలం. సినీ నటులు రజనీకాంత్ మరియు జూహీ చావ్లా కూడా ఈ గుహను సందర్శించారు. మహావతార్ బాబాజీ ఈ శివాలిక్ కొండల్లో నివసిస్తున్నారు అని కొంతమంది నమ్ముతారు. అలాగే ఆయన ఇక్కడ చాలామంది యోగులకు దర్శనం కూడా ఇచ్చారు. తరువాత ఆశ్రమ్స్ ఆఫ్ మహావతార్ బాబాజీ. మహావతార్ బాబాజీ ఆశ్రమాలు రాణిఖేడ్ మరియు కైలాస పర్వతం శిఖరం పైన ఉన్నాయి. అయితే ఇక్కడికి రావడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. సో చివరిగా చెప్పేది ఏంటంటే, ఎవరైనా బాబాజీ పేరును భక్తితో ఉచ్చరిస్తే చాలు, తక్షణమే బాబాజీ నుండి ఆధ్యాత్మిక ఆశీర్వాదాన్ని అందుకుంటారు. ఇది చాలు బాబాజీ ఉనికికి నిదర్శనం. మహావతార్ బాబాజీ గురించి తెలుసుకోవాలంటే చరిత్ర అవసరం లేదు, ఆయన బోధనల్ని అనుసరిస్తే చాలు. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thanks for watching. జై హింద్.